ఏసుడా? ఏసుడు అవసరమా అని అడుగు.
అట్లంటావేందన్న?
లేకపోతే ఏంది తమ్మి, ఓట్లేమని మన జీవితాలు మార్చినాయా?
అదేందన్న?
ఎంత చదివినా సర్కారు నౌకర్లు వేస్తలేరు. నిరుద్యోగం కోసమే పుట్టినట్టుంది. ఈ మాత్రం నిరుద్యోగం పెంచుకోవడానికి ఓటేయాలా?
అలాంటప్పుడు ఉద్యోగాలు ఇచ్చే పార్టీకి ఓటేయచ్చు కదా అన్న.
ఏ పార్టీ వచ్చినా చేసేదేం లేదు తమ్మి, ఉద్యోగాలు అయితే ఉత్తమ ముచ్చటే.
మరి ఓటేసుడు ఎందుకే?
ఏ అదంతా పనికిరాని పని, ఆ ముచ్చట మరువు. సరే రైట్ మరి.
సరే అన్న.
అతడిని ఇప్పుడు ఒక నిరక్షరాస్యుడు పలకరిస్తే.
ఏం బిడ్డ, ఎటో పోతున్నావు?
ఏం లేదే బాపు, ఓటర్ ఐడి వచ్చింది అయితే మండల ఆఫీస్కి వెళ్ళి తీసుకొస్తున్నా. అవునే, ఓలకి వేస్తున్నావు ఓటు?
ఓటా? అప్పుడు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే వేసుడు.
అంటే పైసలు కానీ?
అవు మళ్ళా పైసలకు కాకపోతే వాళ్ళు మనకి ఏం చేస్తారు మరి?
అట్లా తప్పు కదే.
వాళ్ళు చేస్తాన్న పనులు చేయకపోకూడదు, తప్పు కాదా?
అంటే మనం గట్టిగా అడిగితే కాదా అని.
ఏం అడిగినా వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, మనం వేసేది మనం వేయాలి.
అట్లని పైసలు తీసుకొని వేసుడు తప్పు కదా.
5 ఏళ్ళు వాళ్ళు మనల్ని దోచుకుంటారు, 500 తీసుకొని మనం ఓటైతే తప్పేంది?
గంతే అంటావా బాపు?
అవు మళ్ళా గంతే మరి. సరే, పొలానికి నీళ్ళు పెట్టాలి, పోతున్నా.
సరే బాబు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా అంటున్నారు. ఒక పని చేస్తా, ఎవరైనా ఎంప్లాయీని వెళ్ళి అడిగి తెలుసుకుంటాను.
ఇప్పుడు ఒక ఎంప్లాయీతో సంభాషిస్తే.
నమస్తే మేడం.
నమస్తే, చెప్పండి.
అయితే నాకు కొత్తగా ఓటర్ ఐడి వచ్చింది, ఓటు ఎలా వినియోగించుకోవాలో తెలుసుకుందామని వచ్చాను మేడం.
చూడు బాబు, నాకు ఓటేసే అవసరం రాలే. అయినా నేను ఎందుకు ఓటేయాలి? నాకేం తక్కువ?
అంటే మేడం, ఓటు అనేది అందరూ వినియోగించుకోవాలంటారు కదా మేడం.
అలా రూల్ ఉన్నదా? వేయకపోతే ఏమైనా చేస్తారా?
అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా మనం ఓటు వినియోగించుకోవాలని ప్రోగ్రామ్ కూడా చేస్తున్నారు కదా మేడం.
చూడు బాబు, ఓటు వేయకుండానే ఇన్ని రోజులు నేను చాలా సంతోషంగా ఉన్నాను. కొత్తగా ఎవరో వచ్చి నన్ను ఉద్ధరించేదేం లేదు.
అంటే మేడం, ఓటు
అబ్బబ్బబ్బబ్బా, ఓ ఓటు ఓటు అని అడుగుతున్నావేంటి బాబు, వెళ్ళు.
ఒక్కొక్కరు ఒక్కొక్కలా అంటున్నారు. ఇంతకీ నేను ఓటు వేయాలా వద్దా?
ఇప్పుడు అతన్ని ఒక సంఘ సంస్కర్త పలకరిస్తే.
బాబు ఇలారా.
చెప్పండి మేడం.
ఇందాక ఆఫీసర్ తోటి ఓటు గురించి మాట్లాడుతుంటే విన్నా, నీకు మొదటిసారి ఓటు వచ్చిందా?
అవును మేడం, కానీ దీని గురించి ఎవరిని అడిగినా కానీ పాజిటివ్గా చెప్తలేరు మేడం.
చూడు బాబు, ఇది ప్రజాస్వామ్యం. దేని గురించి అయినా మాట్లాడే హక్కు అందరికీ ఉంటుంది. కానీ ఒక్క విషయం, ఎన్నో ఏళ్ల పోరాటం తర్వాత, ఎంతో మంది ప్రాణ త్యాగాల తర్వాత స్వాతంత్రం వచ్చి ఓటు హక్కు వచ్చింది. మనకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవాలన్నా, నచ్చని అభ్యర్థిని ఓడించాలన్నా, మంచి ఏ కొంచెం జరగాలన్నా ఓటు అనే వజ్రాయుధాన్ని ఎంచుకోవాల్సిందే.
అవును madam.
ఇంకో ముఖ్య విషయం, 500కు ఓటు అమ్ముకోవడం అనేది చాలా దారుణం. రోజుకు కొన్ని పైసలే అంటే జస్ట్ 5 ఏళ్ల విలువైన నీ ఓటును 500క అంటే రోజుకు కొన్ని పైసలకి అమ్ముకోవడం అంత చీపా మనం? కాబట్టి ఓటు నోటుకు అమ్ముకోవద్దు, ధీటుగా నమ్ముకోవాలి, ధీమాగా ఉండాలి. ఇంకో విషయం, ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. ఈ విషయాన్ని అందరూ గ్రహించి ఓట్లతో పోటెత్తాలి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలి.
Thank you, thank you very much madam.
నేను ఓటేస్తా. నాకు తెలిసిన వాళ్ళందరికీ ఓటు వేయమని చెప్తా. ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం.
ముందుకు రండి. ఒక పద్ధతిలో ఉన్న అందరూ కనిపించేటట్టు పైకి పెట్టండి. ఒకరు పైకి, ఒకరు కిందికి అట్లా.
మద్యానికి డబ్బుకు అమ్ముకోకు ఓటును.
ఓటు విలువ తెలుసుకో, బ్రతుకు విలువ మార్చుకో.
ఓటరుగా గర్వించు, ఎన్నికల్లో ఓటు వేయండి.
ఓటు మన హక్కు, ఎన్నుకుందాం మన ప్రతినిధిని స్వేచ్ఛగా, నిజాయితీగా.
ఓటును నోటుకు అమ్ముకోకు, ప్రజాస్వామ్యానికి చేటు. మత్తులో ఓటేసావో చిత్తుగా ఓడిపోతావు.
జై హింద్.